తెలంగాణ కవి, రచయిత, వాగ్గేయకారుడు అందెశ్రీకి కన్నీటి నివాళులర్పిస్తున్నారు అభిమానులు, సాహితీవేత్తలు, రాజకీయ ప్రముఖులు. తెల్లవారుజామున గుండెపోటుతో చనిపోయిన ఆయన పార్థివ దేహాన్ని హైదరాబాద్ లాలాపేటలోని ఇండోర్ స్టేడియంలో ఉంచారు కుటుంబ సభ్యులు. అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు జూపల్లి, వాకిటి శ్రీహరి, బీఆర్ఎస్ సీనియర్ నేతలు KTR, Harish Rao, Talasani, Padmarao Goud, BJP state chief Ramachandrarao, TJS chief Kodandaram, MLC Kavitha, Baldia deputy mayor Mothe Srilatha Shobhan Reddy నివాళులర్పించారు. ఇక మాజీ సీఎం, బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ సంతాపం ప్రకటించారు. అటు AP CM Chandrababu, deputy CM Pawan Kalyan Ande Sri మృతికి సంతాపం తెలిపారు.
మాది పలాని ఊరని చెప్పినప్పుడు నీలో ఒక ధిక్కార స్వరం కనపడుతుంది, నీలో ఒక తిరుగుబాటు కనిపిస్తుంది, నీలో ఒక గద్దర్ కనిపిస్తున్నాడని చెప్పి ఆ రోజుల్లోనే మమ్మల్ని ప్రోత్సహించి ఈ సమాజానికి పరిచయం చేసి ఈ సమాజంలో అనేక పాటలు స్ఫూర్తి పొందే విధంగా మాకు అందించిన మహానుభావుడు Ande Sri. ఆయన రాసిన అత్యంత ముఖ్యమైనటువంటి పాటల్లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఉద్యమాలు చేస్తూ మరో పక్క తెలంగాణ రాదేమని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటుంటే రోషం గుండెలు ఓ రోకలి బండలు, రోషం గుండెలు రోకలి బండలు, ఎగిసిన పిడికిలి ఒడిసెల రాళ్ళు, జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జన నినాదమై జే గంటలు మోగించాలి,
జే గంటలు మోగించాలి.
ఒకటే జననం
ఒకటే మరణం,
జీవితమంతా జనమే మననం, కష్ట నష్టాలెన్నెదురైన
కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా.
హిస్టారికల్ పాటలు, చారిత్రాత్మకమైన పాటలు. ఈ తెలంగాణ నేల చావులకు కాదు, తిరుగుబాటుకు సంకేతమైన నేల, బిడ్డలారా మీరు చావద్దని చెప్పి ఆనాడు తీర్పిచ్చి ఆ పాటను రాసినటువంటి మహానుభావుడు Ande Sri. పల్లె సంస్కృతిని, పల్లె సంప్రదాయాలను, పల్లె యొక్క ఆత్మగౌరవాన్ని చూడాస కాని తల్లి సుక్కల్లో జాబిల్లి,
చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి,
నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి,
నవ్వుల్లో నాగా వల్లి నా పల్లె పాల వెళ్ళి,
మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో
తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ.
మళ్ళీ జన్మ ఉంటే ఈ తెలంగాణ గడ్డ మీదనే పుట్టాలి, ఈ ఓరుగల్లు గడ్డ మీదనే పుట్టాలి, ఈ హైదరాబాద్ గడ్డ మీదనే బతకాలి. 100 తరాలు కాదు 1000 తరాలకు వచ్చేటువంటి జనరేషన్కు కావాల్సిన సాహిత్యాన్ని మళ్ళీ మళ్ళీ రాయాలి, మళ్ళీ పుట్టాలి. నువ్వు ఆ రోజే అన్నావు, మళ్ళీ జన్మ ఉంటే తల్లి నీ కడుపున పుడతా అని చెప్పి నీ పాటలో చెప్పావు. అందెశ్రీ అన్న నీకు జోహర్లు అర్పిస్తూ, వినమ్రంగా నివాళులు అర్పిస్తూ, నీ పాట ఎప్పటికీ తెలుగు నేల ఉన్నంత కాలం నీ పాట సజీవంగా ఉంటుంది. నీ పాట భవిష్యత్ తరాలను ప్రేరేపిస్తుంది, భవిష్యత్ తరాలను చైతన్యపరుస్తుంది. వినమ్రంగా కవులు, కళాకారులుగా, నీ తమ్ములుగా, నీ బిడ్డలుగా మేము జోహార్లు అర్పిస్తూ, ఇంత తొందరగా మమ్మల్ని వదిలిపెట్టి వెళతామని చెప్పి మేము అనుకోలేదు. ఎన్నో గొప్ప మాటలు చెప్పావు, ఎంతో గొప్ప ధైర్యాన్ని నింపావు, ఈ భవిష్యత్ మీదే అని చెప్పావు, ఈ తరమే మీది. నా తమ్ములారా, మీరు ఆడండి, పాడండి, సమాజం కోసం పనిచేయండి. నువ్వొకరి కాడికి పోయేదయ్యా, ఏదైనా నీ కాళ్ళ కాడికి వస్తుందని చెప్పి ధైర్యం నూరిపోసినటువంటి మహానుభావుడవు. నీకు జోహార్లు అర్పిస్తా ఉన్నావు, నీ పాదాలకు వందనాలు చెప్తా ఉన్నావు. జోహార్ అందెశ్రీ అన్న, జోహార్ అందెశ్రీ అన్న.
ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ ఆకస్మిక మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణను రాసిన అందెశ్రీ మరణం తెలంగాణ సాహితీ లోకానికి తీరని లోటన్నారు. తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర సాధనలో Jaya Jayahe Telangana గేయం కోట్లాది ప్రజల గొంతుకై నిలిచిందని గుర్తు చేశారు ముఖ్యమంత్రి రేవంత్. అందెశ్రీతో తనకున్న అనుబంధాన్ని ముఖ్యమంత్రి స్మరించుకున్నారు. ప్రజా సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అందెశ్రీతో కలిసి రాష్ట్ర గీతం కొత్త స్వరాలతో రూపకల్పన చేసుకున్నామని చెప్పారు. తెలంగాణ సాహితీ శిఖరం నేల కూలిందంటూ ఆయన మరణం పట్ల సంతాపాన్ని వ్యక్తం చేశారు సీఎం రేవంత్. స్వరాష్ట్ర సాధనలో జాతిని జాగృతి చేయడంలో అందెశ్రీ చేసిన కృషి చిరస్థాయిగా నిలిచి ఉంటుందన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు సీఎం రేవంత్.
నామకరణముందినోడా, నా కలల మేడా నాందే శ్రీయాడా, కలల మేడా నాందే శ్రీయాడా, కలల మేడా నాందే శ్రీయాడా, కలల మేడా నాందే శ్రీయాడా. పేదింటిలో పుట్టినోడు పేరెంతో తెచ్చినోడు, పేదింటిలో పుట్టినోడు పేరెంతో తెచ్చినోడు, ఇంటిలో పుట్టినోడు పేరేతో తెచ్చినోడు,
పేదింటిల పుట్టినోడు పేరెంతో తెచ్చినాడు.
మేస్త్రి పని చేసినోడు, మేస్త్రి పని చేసినోడు రాతల్లో రాసినోడు,
మేస్త్రి పని చేసినాడు రాతల్లో రాసినాడు.
పాటలకు ప్రాణమాయనా మా Ande Sri, పాటలకే ప్రాణమాయనా
మా Ande Sri.
రాష్ట్రానికి గీతమాయనా మా Ande Sri,
రాష్ట్రానికి గీతమాయన మా Ande Sri.
రాష్ట్రానికి గీతమాయనా మా Ande Sri,
రాష్ట్రానికి గీతమాయన మా Ande Sri.
పల్లె పాట రాసినోడు తల్లి కాళ్ళు మొక్కినోడు,
పల్లె పాట రాసినాడు తల్లి కాళ్ళు మొక్కినోడు.
Jaya Jayahe Telangana జనం గుండె నిలిచినోడు,
Jaya Jayahe Telangana జనం గుండె నిలిపినోడు.
ఊరు మనదిరాంటూ ఊరంతా తిరిగినోడు,
ఊరు మనదిరా అంటూ ఊరంతా తిరిగినోడు.
చూడా సక్కని తల్లి కులాలిప్పి చెప్పినోడు,
చూడా సక్కని తల్లి కులాలిప్పి చెప్పినోడు.
మాయమైపోతాడని మనిషి విలువ తెలిపినోడు. యాడవాయరా మా Ande Sri, యాడవాయరా మా Ande Sri, మల్లెపూడొస్తావో మా కలల సిరి, మల్లెపూడొస్తావో
మా కలల సిరి.
జోహార్ Ande Sri గారికి, సాధిస్తాం Ande Sri గారి ఆశయాలను. కాలం కరవాలం కాకున్నదే ఆహారం, చలనం సంచారం చేరాలి రతీరం. తల్లి కడుపులో ఉమ్మ నీటిలో యోగిలాగా తిరిగాడితివి, ఈ భూమి మీద పడి నంతలోనే కలి మాయా కలిలో చిక్కితివి. 30 ఏళ్లుగా ఒక ప్రజా కళాకారునిగా, ఒక పాటల ఎంకన్నగా ఆయన రాసిన, ఆ మహానుభావుడు రాసిన పాటలు ఎన్నో పాడుకున్నాం. ఇవాళ ఆయన మన నుండి లేడంటే మా గుండె నిజంగా కూడా బరువెక్కింది. జోహార్ Ande Sri గారికి. విప్లవమే కాదు.
Ande Sri గారి మరణం తెలుగు ప్రజలందరికీ కూడా తీరని లోటాను కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోక తప్పదు. అందెశ్రీ అన్న అంటే తెలంగాణ ఉద్యమంలో తన పాటతో యువకుల్ని ఉత్తేజపరిచి తెలంగాణ సాధించే వరకు కూడా తన కళాన్ని గళాన్ని పదునెక్కించి ఉరకలు వేసే ఉత్సాహంతో తెలంగాణ బిడ్డలందరినీ కూడా ఉవ్వెత్తున ఎగిసిపడే మాదిరి చేసి తెలంగాణ సాధించే వరకు పోరాడినటువంటి గొంతుక తెలంగాణ ఉద్యమ గాయకుడు, మా అందరి ముందు తరాలకు పెద్దన్న మా అన్న అందెశ్రీ అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. మరీ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో జైబోలో తెలంగాణ అనేటువంటి సినిమాలో అందెశ్రీ అన్న రాసినటువంటి పాట మరి తెలంగాణ సాధనకు ఉవ్విల్లూరి ఆ రోజు యువత చైతన్యపరచడానికి జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంజామారిత జన నినాదమై జయగంటలు మ్రోగించాలి, ఒకటే జననం ఒకటే మరణం ఆహాగా జీవితమంతా ఓ జనమే మననం ఆహాగా, కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా. ఈ పాటలో ఎంత చైతన్యం ఉందో అంత ప్రేమ ఉంది, అంత బాధ ఉంది. ఇటువంటి బాధల్ని కన్నీటి కథల్ని రాసి ఆనాడు తెలంగాణ సాధన కోసం ఉవ్వెత్తున యువతని ఉరకలు వేసే ఉత్సాహంతో ముందుకు నడిపినటువంటి తెలంగాణ రథసారథి మా అన్న, అందరికి పెద్దన్న లాంటి వాడు. ఈ మధ్య ఈ రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం అని కూడా తెలుగు ప్రజలందరూ, ముఖ్యంగా తెలంగాణ ప్రజానికం అందరూ కూడా జీర్ణించుకున్నటువంటి విషయం. అలాగే చాలా పాటలు, ఒక పాటలో మాయమైపోతున్నడమ్మా మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. అన్న పాటలు తక్కువ ఉన్నప్పటికీ ఒక్కొక్క పాట ఒక తూటాలాగా, ఒక మాయమైపోతుండమ్మ కానీ, ఒక చూడా చక్కాని తల్లి కానీ, ఒక జైబోలో తెలంగాణ కానీ, మొన్న వచ్చినటువంటి తెలంగాణ జాతీయ గీతం అన్నది కానీ, అంటే అసలు మర్చిపోలేని ఒక్కొక్క పాట ఒక తూటాలాగా ఉన్నది. ఈనాటి తరాలకు మాలాంటి వాళ్ళకు చాలా ఆదర్శప్రాయుడు, స్ఫూర్తిదాయకము. ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను ఏదైనా మంచి పాట పాడినప్పుడు మరీ నెంబరు కనుక్కొని నాకు ఫోన్ చేసి, తమ్ముడు నువ్వు చాలా బాగా పాడినావు, ఈ లైన్లో ఇట్లా బాగా పాడినావు, భగభగమంటే భగత్ సింగ్ అని ఆ లైన్ బాగా పాడినావు అంటే చాలా ఒక్కొక్క పాటల్ని పదాల్ని విడమర్చి చెప్పేటువంటి ఒక మంచి మనిషి, గొప్ప మనిషిని కోల్పోవడం అని కూడా వ్యక్తిగతంగా నాకు కూడా తీరని లోటు అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. ఏది ఏమైనప్పటికీ ఆ భగవంతుడు ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Ande Sri గారి హఠాన్ మరణం మా అందరినీ కూడా బాగా కలిచివేసింది. గద్దర్ గారు, కాళోజీ గారు లాంటి కవులతో సమకాలీనటువంటి ఆ స్థాయిలో తెలంగాణలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. సామాన్య ప్రజల, పేద ప్రజల వేదనే ఆయన కవితా వస్తువులుగా ఉండేవి. ఆయన మరి అలవోకగా అప్పటికప్పుడు ప్రజల వేద
ఇది మాటలు వచ్చే స్థితి కాదు. నాలాంటోడు ముందుకు పోవాలి కానీ Ande Sri చిన్నోడమ్మా, ఆయన ఇట్లా పోతాడు. ఆయన నాకు అర్థం కాదు. మాకు స్మృతి ఆయన ఇవ్వాలి, మాకు స్మృతిని ఇవ్వాలి ఆయన అనుకుంటే ఆయన స్మృతిని ఇవ్వాలి. మనం నేను ఇవ్వడం ఏంటయ్యా బాబు? చాలా అన్యాయం, చాలా అన్యాయం, దేవుడు చాలా అన్యాయం చేశాడు. అందెశ్రీది నాది ఒక 30 సంవత్సరాల స్నేహం అయ్యా. వారం రోజుల క్రితం కూడా మా ఇంటికి వచ్చాడు. నా పుస్తకాన్ని ఆయన అచ్చువేశాడు. ఆయన నేను కలిసి అనేకమైనటువంటి సభలకు పాల్గొన్నాము, ఉద్యమాల్లో పాల్గొన్నాము, అమెరికా వెళ్ళాము. సొంత తమ్ముడులాగున్నాడు. ఆయన మాకు ఒక ధైర్యంగా ఉండేది. ఆయన నన్ను వాళ్ళు ఏం చెప్పలేము.
Ande Sri యొక్క గొప్ప కవి. Ande Sri సామాన్యమైనటువంటి దళిత పేద కుటుంబంలో జన్మించిన, ఎక్కువగా చదువు లేకపోయినా గొప్ప ప్రాకృతికమైనటువంటి కవిగా, అలాగే ఆయన రచించినటువంటి పాటలు ఏవైతున్నాయో ప్రజానీకాన్ని పూర్తిగా కదిలించే విధంగా ఉన్నటువంటి పాటలు ఉన్నాయి. ఒకవైపు ప్రకృతి మీద, నదుల మీద, అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది Jaya Jayahe తెలంగాణ జననీ జనకేతనం అనేటువంటి పాట రూపశిల్పి Ande Sri గారు. Ande Sri గారు ఆయన చాలా ఆవేదన, ఆందోళనతో రాసినటువంటి పాట.
Ande Sri గారు తెలంగాణ ఉద్యమంలో చాలా చురుకైనటువంటి పాత్ర వహించి లక్షలాది మందిని ప్రేరేపించినటువంటి నాయకుడు Ande Sri గారు. అలాగే Ande Sri గారు నేను అలయబలై కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు ఆయన వచ్చి జయ జయ తెలంగాణ పాట పాడితే ఆనాటి గవర్నర్ నారాయణ దత్త తివారీ గారు చాలా అద్భుతమైనటువంటి పాట ఇది, నాకు స్వాతంత్ర సమరయోధుల్లో ఉన్నటువంటి ఒక నా జైలు జీవితం గుర్తుకొస్తుంది. కాబట్టి తెలంగాణ సంస్కృతి ఇంత గొప్పదా, తెలంగాణ సంస్కృతి ఇంత ప్రాముఖ్యత ఉందా అనేటువంటిది నాకు అవగాహన లేదు అని ఒక ఈ పాట ద్వారానే నాకు తెలంగాణ ఏమిటనేది అర్థమైందని ఆనాటి గవర్నర్ నారాయణ దత్ తివారీ గారు అలయబలై కార్యక్రమంలో చెప్పారు. కాబట్టి ఆ రకంగా ఆయన ప్రజా సమస్యల గురించి తనదంటూ ఏ మాత్రం కూడా నిస్వార్థమైనటువంటి సేవ అందించాడు. తన కోసం ఆస్తులు లేకుండా ప్రజల కోసం జీవించినటువంటి మనిషి Ande Sri గారు, గొప్ప కవి. ఆయన ఇంకా ఆయన ఉన్నట్టయితే అనేకమైనటువంటి పాటలు, అనేకమైనటువంటి ఒక ప్రేరణ ఇచ్చేటువంటిది మన యువతకు ఉండేది. ఆయన మరణం పట్ల తెలంగాణ ఒక గొప్ప రచయితను, కవిని, గొప్ప జ్ఞానిని, తెలంగాణ ఉద్యమకారుణ్ణి కోల్పోయిందని నేను మనసారా భావిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే ఆయనకు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా లాంఛనప్రాయంగా కార్యక్రమాలు చేయాలని, దాంతోపాటు ముఖ్యంగా Ande Sri గారికి నిజమైన నివాళంటే తెలంగాణ ఆయన స్వప్నం ఏమవుతుందో ఆ తెలంగాణ స్వప్నము, అలాగే ప్రకృతిని, నదులను, చెట్లను కాపాడేటువంటి ఒక విధానాన్ని అందరం కూడా అలవర్చుకొని ఆయన నిజమైన నివాళులు అర్పించాలని నేను ఆయన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
వెన్నెలమ్మ వేకువమ్మ చూడరమ్మ నా దేశం, మచ్చలేని మల్లె పువ్వు పావురాయి పాల వెళ్ళి స్వచ్ఛమైన సందేశం, మంచు శిఖరాలు వంచి ఓ పల్లె పరిమళాలు వంచి ఆహా, మంచు శిఖరాలు వంచి పల్లె పరిమళాలు వంచి సస్యశ్యామలంగా బాసిల్లే భారతమ్మ, కొండమ్మ కోనమ్మ వెన్నెలమ్మ వేకువమ్మ చూడరమ్మ నాదే.